గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మేమైతే ఫోర్ డేస్ ట్రిప్ అయితే వేస్తున్నాము సంక్రాంతికి. ఫస్ట్ ట్రిప్ అయితే మేమైతే కొమరెల్లికి అయితే వెళ్తున్నాము. మా లగేజ్ అయితే అంతా ప్యాక్ చేసుకున్నాం అనమాట. చాలా లగేజ్ ఉంది చూడండి.
బియ్యం గిట్లా బియ్యం మూటలు ఉన్నాయి.
రెండు బియ్యం సంచులు, ఇంకో పెద్ద సంచి ఉంది. ఆ తాత ఏం కావాలి? షూస్ కావాలా? పిన్ని అయితే వడి బియ్యము దేవుడికి పోయడానికి అయితే బియ్యం అయితే తీసుకొని వస్తుంది. చేసుకో, అదే అదం లేకుండా చేసుకుంటావుగా. చూడండి, మా లగేజ్ అయితే చాలా ఉంది. అంటే four days four days trip అంటే చాలా ఉంటుంది కదా. Four four dresses, five five dresses plus వంట చేసుకోవడానికి సామాన్ ఇవన్నీ.
అందరు అనుకుంటున్నారు ఇంత లగేజా అని.
ఆడపిల్లలు ఉంటే చాలా లగేజ్ ఉంటుంది కదా. ఆడపిల్లలు ఉంటే
హలో గైస్, మేము ఈరోజు కొమురవెల్లికి వెళ్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్ అని ఫ్రెండ్స్, కొమురవెల్లికి వెళ్ళి ఇప్పుడే వచ్చినాము ఫ్రెండ్స్.
వెళ్ళి వచ్చినాం కదా, వెళ్తున్నాం.
వెళ్తున్నాం.
మేమైతే ట్రిప్కి వెళ్ళే వెహికల్ అయితే వచ్చేసింది అనమాట ఇదే. సో మేమైతే లగేజ్ అంతా కార్లో అయితే సెట్ చేస్తున్నాం అనమాట.
రావా లోపలికి?
ఇక కార్ అయితే మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. సో అందుకని కార్కి అయితే పూజ చేస్తున్నాము. మీరు కార్కి పూజ చేస్తారా లేదా ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఉన్నా. ఇక ఎవరి సీట్లో వాళ్ళైతే కూర్చుంటున్నాం అనమాట. నాకు ఈ సీటు, నాకు ఈ సీట్ అని అయితే అందరూ అయితే అడ్జస్ట్ అయిపోయారు.
ఇగో చిన్నమ్మ నువ్వు తీసుకో.
జస్ట్ నో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరైతే హాయ్ చెప్పండి. మీకు కూడా అందరు మీకు ఎవరికైనా కొమరవెల్లి అడ్రస్ తెలుసా? తెలియకపోతే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేనైతే మెన్షన్ చేస్తాను. ఇదైతే సిద్దిపేట డిస్టిక్లో ఉంటుందన్నమాట. మనం ఇప్పుడైతే షామీర్పేట నుండి అయితే వెళ్ళాలి, హైవే నుండి. పాపం మా అక్క అయితే పడుకుంది. యాక్చువల్లీ తనైతే మా ఫోర్ ఓ క్లాక్ అయితే లేచిందనమాట. పనులన్నీ చేయాలి కదా, తనే అన్నీ సర్ది పెడుతుందనమాట ఇంట్లో సామాన్లు అవన్నీ. సో తను చూడండి, మా వాళ్ళు ఒకరైతే పడుకున్నారు, ఒకరు కూర్చున్నారు, ఒకరు సాంగ్స్ వింటున్నారు, ఒకరైతే ఫోన్ అయితే ఒత్తుతున్నారు అనమాట. ఇంకా ఇప్పటి నుండి మా ఫోర్ డేస్ ట్రిప్లో ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేయండి మా ట్రిప్ని చూసి అయితే. అండ్ మీకు ఎలా అనిపించినా కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. అవును, ఈ సంక్రాంతికి మీరు ఎక్కడైనా వెళ్తున్నారా? ఇంట్లోనే ఉంటున్నారా? ఇంట్లో వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నారా? ఎక్కడైనా ట్రిప్ అయితే ప్లాన్ చేశారా? మేమైతే మా ఫ్యామిలీతో ప్రతి ఇయర్, నా చిన్నప్పటి నుండి మేమైతే ప్రతి ఇయర్ మేమైతే ట్రిప్పే చేస్తాము, ట్రిప్పుకే వెళ్తాము. అది కూడా జాతర. అండ్ వరంగల్ డిస్టిక్లో ఐనవోలు జాతర ఉంటుంది కదా, సో అక్కడికైతే వెళ్తామన్నమాట మేము. యాక్చువల్లీ మా హస్బెండ్ మా బావగారు వస్తారనేసి మేమైతే పెద్ద వెహికల్ అయితే మాట్లాడుకున్నాము.
కానీ వాళ్ళిద్దరూ రాలేదు. సో సీట్లు అయితే మిగిలిపోయాయనేసి అందరూ పడుకున్నారు చూడండి. ఇటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు, మా చెల్లి వీళ్ళంతా పడుకున్నారనమాట. ఫుల్ అంటే ఎంత ఫ్రీగా వెళ్ళామంటే అసలు చెప్పలేనంత ఫ్రీగా వెళ్ళేసి వచ్చాము. ఇరుకిరుగ్గా లేకుండా ప్రశాంతంగా వెళ్ళి వచ్చాము. మేమైతే ఫస్ట్ టైం ఎప్పుడైనా కొంచెం ఇరుకిరుగ్గా దగ్గర దగ్గరగా కూర్చునే వాళ్ళం. బట్ ఈసారి అయితే అట్లా లేదు. పైసలు పోతే పోయినాయి కానీ ప్రశాంతంగా అయితే వెళ్ళేసి వచ్చాము మేము. మేమైతే కొమరవెల్లికి అయితే వచ్చేసామన్నమాట. కార్ అయితే పార్కింగ్ ప్లేస్లో పెట్టడానికి వచ్చాము. చాలా వెహికల్స్ ఉన్నాయి. బట్ అయినా వచ్చాం కాబట్టి దర్శనం అయితే చేసుకుని వడి బియ్యం అయితే పోయాలి కదా. సో వడి బియ్యం పోసి అండ్ బోనం అయితే ఎక్కించాలి మల్లన్న స్వామికి. అండ్ ఎల్లమ్మ తల్లి దగ్గరికి కూడా మేమైతే బోనం అయితే సమర్పిస్తామన్నమాట. వచ్చిన ప్రతి సంవత్సరమైన ప్రతిసారి కూడా మేము ఖచ్చితంగా ఎల్లమ్మకి అండ్ మల్లన్న స్వామికి అయితే బోనం అయితే తీసుకెళ్తామన్నమాట. ఎల్లమ్మ టెంపుల్ మీకు ఐడియా ఉందా? యాక్చువల్లీ చాలామంది వెళ్ళరు, ఓన్లీ మల్లన్న స్వామికే బోనం పెడతారు. బట్ మా ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా మేము ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. అది కొండపైన ఉంటుంది, చాలా స్టెప్స్ అయితే ఉంటాయి. అప్పుడైతే స్టెప్స్ లేవు అండ్ రూఫ్ వే కూడా ఉంటుంది. బట్ ఆ వెహికల్స్ చాలా తక్కువ వెళ్తాయి అనమాట. మనం వాక్తోనే వెళ్ళాలి బోనం తీసుకుని. చాలా బాగుంటుంది పైన టెంపుల్ అయితే. సో అందరైతే వెహికల్ నుండి అయితే దిగుతున్నారనమాట. ఇంకా మా మమ్మీ, మా పిన్ని, మా అక్క అయితే టెంపుల్కి సంబంధించిన అన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. టెంపుల్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. నేను మా సిస్టర్స్ అందరం కలిపి అమ్మ, అక్క అండ్ పిన్ని అయితే బోనం అయితే వండుతున్నారు. సో మేమైతే ఖాళీగా ఉండడం ఎందుకనేసి టెంపుల్ లోపలికి అయితే వచ్చాము. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, చాలా రష్ ఉంది. అండ్ క్యూ లైన్లో దర్శనం చేసుకోవడానికి అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు, కనిపిస్తున్నారా? మేమైతే షాక్ అయిపోయాము అసలు ఈరోజు దర్శనం అవుతుందా అవ్వదా అని అనుకున్నాము. చెప్తాను మాకు దర్శనం ఎలా అయింది, ఎంత ఎంతసేపట్లో చేసుకున్నామో చూపిస్తాను. ఇంకా మల్లన్న స్వామికి అయితే ఒడిబియ్యం అయితే పోస్తుంది అమ్మ. ఇక మేమైతే ఒడిబియ్యం అయితే కలుపుతున్నాము. ఎక్కడికి వెళ్ళినా మమ్మీ ఏంటో నాకు కూడా తెలీదు, ప్రతి దేవుడికి బోనం ఎక్కిస్తుంది. అండ్ ప్రతి అమ్మవారికైనా దేవుళ్ళకైనా అందరికీ ఒడిబియ్యం అయితే ఖచ్చితంగా పోస్తుంది. మమ్మీ ఏంటో నాకు తెలియదు కానీ నా చిన్నప్పటి నుండి అంతే,
ఎక్కడ అసలు వదలదు, ఖచ్చితంగా ఒడిబియ్యం పోస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఒడిబియ్యం బోనం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మేము ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఆ వాటి కోసమే వెళ్తామన్నమాట. చిన్నప్పటి నుండి అంతే, మమ్మీ ఒక దే ఒక దేవుడి దగ్గర పోయి పోసి ఇంకొక దేవుడి దగ్గర పోయకుండా ఉండదు. వెళ్ళిన ప్రతి మేబీ అమ్మ చేసిన పూజలేమో మేము ఇంత హ్యాపీగా అయితే ఉన్నాము. అందరి బ్లెస్సింగ్స్ అయితే మా పైన ఉన్నాయి దేవుళ్ళవి.
ఇది చూసారా, దీన్నే సంతాన బండ అంటారనమాట. అంటే పిల్లలు లేని వాళ్ళకి పచ్చి బట్టలతోనే ఇక్కడైతే పట్టుకుంటే, ఈ బండను పట్టుకొని ఉంటే మీకైతే ఖచ్చితంగా పిల్లలు పుడతారనమాట. పిల్లలు లేని వాళ్ళకి. అంటే మా ఫ్యామిలీ వాళ్ళని కూడా నేను చాలా మందిని చూసాను అనమాట. పిల్లలు లేని వాళ్ళు ఆ బండను పట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు పిల్లలు అయితే పుట్టారనమాట. మేమైతే నమ్ముతాం చాలా మందికి. మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ దీని పక్కన ఇంకొకటి కూడా ఉంటుందన్నమాట, దాన్ని దాన్ని పట్టుకోవాలి. ఇక్కడైతే వన్ రూపీ కాయిన్ పెట్టాలి. ఈ స్టెప్స్ నుండి కొంచెం పైకి వస్తే అక్కడ ఉంటుంది సంతాన బండ అని. సో మీరు వెళ్ళినప్పుడు మీకు తెలియకపోతే ఖచ్చితంగా నా అంటే వాక్ మనకి గంగరేణి చెట్టు ఉంటుంది కదా, సో ఆ చెట్టు నుండి స్ట్రైట్గా వెళ్తే అక్కడ పెద్ద డోర్ ఉంటుంది. వెళ్తే అక్కడైతే మనం ఏదైనా కోరుకుని వన్ రూపీ కాయిన్ నించోబెడితే అది నిల్ నిలబడుతుంది అనమాట. సో మీరైతే ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మేమైతే దర్శనం చేసుకోవడానికి ఇంకా మల్లన్న స్వామికి అయితే బోనం అయితే ఎక్కించి పైకి ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. కొండపైకి చూడండి, అక్కడ కూడా చాలా రష్ ఉంటారనమాట. అక్కడైతే కొబ్బరికాయలు అయితే ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టి బోనంకి టికెట్ అయితే తీసుకొని మేమైతే పైకి అయితే వెళ్తున్నాము. సో నెక్స్ట్ ఇంకా చాలా జనాలు అయితే ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడు మల్లన్న స్వామి జాతరలు కదా. సో ఇంకా మేము వెళ్ళిన వీక్ అయితే కొంచెం తక్కువగా ఉన్నారు. ఇప్పుడు వచ్చే కమింగ్ సండే అయితే ఫుల్ జాతర అవుతుంది. అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదంట. సో అంత జనాలు అయితే ఉంటారంట. మేమైతే జాతరకి ఎప్పుడు రాలేదు. సో ఈ సండే ఉంటుందంటే ఒకసారి అయితే ప్లాన్ అయితే చేయండి. మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. చూడం మేమైతే ఇంకా కొమురవెల్లిలో అయితే పట్నాలు అండ్ బోనాలు సమర్పించే వాళ్ళని జనాలను అయితే చూసైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఏంటంటే నార్మల్గా అయితే పట్నాలు అయితే మాకు మమ్మీ వాళ్ళకి లేవు. సో మేమైతే ఇంకా పట్నం అయితే వేయలేదు, అందరు అనుకుంటారు. సో మేమైతే వేయలేదు. ఇలా అయితే పట్నాలు అయితే వేస్తారు. మేము అక్కడ మీరు అక్కడ ఏం తెచ్చుకోకపోయినా పర్వాలేదు, అక్కడే ఇస్తారనమాట. వస్తువులు కూడా అన్నీ అక్కడే దొరుకుతాయి మీకు. అంటే ఇంటి దగ్గర నుండి తెచ్చుకోకపోయినా సడన్గా వేయాలనుకున్నా కూడా ప్రాబ్లం అయితే ఏముండదు. సో అట్లా ఇక్కడైతే అమ్మవారు వస్తుందంటే మల్లన్న స్వామి సిగం అయితే వస్తుందన్నమాట. సో కొంతమందికి ఇదైతే మెయిన్ డోర్ అనమాట. ఇక్కడ నుండి అయితే వెళ్ళాలి డైరెక్ట్గా. రష్ లేకపోతే ఈ మెయిన్ డోర్ నుండే జనాలను అయితే పంపిస్తారు. మనం నార్మల్గా టెంపుల్కి వెళ్ళా ఎలా వెళ్తామో అలా. మాకైతే ఫుల్ ఆకలేస్తుంది, అసలు చెప్పలేనంత ఆకలేస్తుంది. అప్పటికి మేము మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదన్నమాట బోనం పెట్టే వరకు. సో ఇంకేం తినలేదు. మా మున్ని వెళ్ళి మాకైతే అందరి కోసం పులిహోర అయితే తీసుకొచ్చి మా కడుపు అయితే నింపిందనమాట ప్రస్తుతానికి ఆ వన్ అవర్ కోసం అయితే. సో నెక్స్ట్ ఇంకా మేము ఎల్లమ్మ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట బోనం బోనం అయితే సమర్పించడానికి. ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళడానికి అయితే చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి, ఎక్కలేకపోయాము, బట్ ఎక్కామన్నమాట. సో అంటే పెద్దవాళ్ళు ఉంటే కొంచెము అంటే రూఫే కూడా ఉంది, వెహికల్లో అయితే తీసుకెళ్ళండి. కొన్ని స్టెప్స్ ఉన్నాయి అనుకుని అయితే ఎక్కలేకపోయాము మేమైతే, చాలా స్టెప్స్ ఉన్నాయి. ఇంకా ఎల్లమ్మ అమ్మవారికి అయితే కొండపైకి వెళ్ళి బోనం అయితే పెట్టి ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చాము. అండ్ కింద మల్లన్న స్వామి దగ్గరికి ఎంతమంది అయితే వెళ్తారో ఖచ్చితంగా ఆ పైకి అయితే వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అక్కడ కూడా చాలా జనాలు అయితే ఉన్నారు.
సో అయినా పర్లేదు, తొందరగానే అవుతుంది దర్శనం అయితే, అంతా ఏమి గంటలు గంటలు అయితే పట్టలేదు మాకు. నెక్స్ట్ ఇంకా మేము చాలా అలసిపోయాం కదా, ఇంకా ఆకలి వేస్తుంది అనేసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. లంచ్ ప్లస్ డిన్నర్ రెండు చేయడానికి అప్పటికి సిక్స్ అవుతుందన్నమాట టైం అయితే. ఇంకొక ప్లేస్కి అయితే వచ్చి మేమైతే లంచ్ అయితే చేస్తాం. లంచ్ కమ్ డిన్నర్ రెండు అయితే ఒకటేసారి అయితే కంప్లీట్ చేస్తున్నాం అనమాట. చాలా బాగుంది అక్కడ ప్లేస్ అయితే. కొండలు, కొండల పక్కన పొలాలు, పొలాల పక్కన మేమైతే కూర్చొని లంచ్ ప్లస్ డిన్నర్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎంత బాగుంది అనుకుంటున్న ప్లేస్. ఇంకొక ముద్ద ఎక్కువనే పోయింది కానీ తక్కువ అయితే పోలేదు మాకు.
ఎల్లమ్మ టెంపుల్ కదా, ఉమ్.
ఇట్లా ఇప్పుడు మనం ఆడ చూడలే ఎల్లమ్మ గుడి కాడ, ఎల్లమ్మ గుడి పక్కకే అది.
శూలం కనిపిస్తుంది కదా. ఇందాక వెళ్ళలే నువ్వు, చూడలే దర్శనం చేసుకునేటప్పుడు.
ఏ మూత లేదు ఈడ.
ఫైనల్లీ మా డే వన్ ట్రిప్ అయితే కొమరవెల్లితో అయిపోయిందనమాట. ఆ రోజు ఈవినింగ్ వరకు మేమైతే Komuravelli trip day one trip అయితే కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ట్రిప్కి అయితే వెళ్తున్నాము, డే టూ ట్రిప్కి. ఇక్కడ నుండి కొమరవెల్లి నుండి వరంగల్ డిస్టిక్లో ఉన్న ఐనవోలు మల్లన్న స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము second day and two days అక్కడే ఉంటాం అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.